హలో ఫ్రెండ్స్, హాయ్, నమస్తే. Welcome to Vara village vlogs అండి. ఇదిగోండి, కార్తీక మాసం కదండి. ఈరోజైతే కార్తీక పున్నానికి నేనైతే శివుని గుడికి వెళ్ళానండి. శివుని గుడిలో 366 ఒత్తులు వెలిగిస్తున్నానండి. ఎలా వెలిగించుకుంటున్నానో చూడండి. ముందే బండ కడిగి పసుపుతో అంతా అలికేయాలండి. అలికిన దాని మీద ముగ్గు పిండి తీసుకొని ముగ్గు వేయాలండి. ముగ్గులో రంగులు వేసుకోండి. ముగ్గు మీద పసుపు కుంకాలు మాత్రం ఖచ్చితంగా చల్లండి. కింద ఆకు పెట్టుకోండి, తమలపాకు పెట్టి అందులో గోధుమ పిండితో ప్రమిద చేశానండి. ఆ ప్రమిద అక్కడ పెట్టి రాత్రే నానబెట్టి పెట్టుకున్నానండి ఒత్తులు. ఆ ఒత్తులు అందులో పెట్టి వెలిగిస్తున్నానండి. అంతేనండి. ఊదికడ్డీలు పెట్టేసి ప్రమిదకు చుట్టూ కారం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టండి. అంతేనండి. చివరగా టెంకాయ కొట్టుకోవడమేనండి. అంతేనండి. తప్పనిసరిగా ఒక్కసారి నీ కార్తీక మాసంలో పెట్టండి దీపాలు, ఎంతో పుణ్యఫలం అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పాత వీడియో సబ్స్క్రైబ్ చేసిన, లైక్ చేసిన thanks అండి.